అయ్యా jagan mohan reddy గారు నమస్కారం. నా పేరు veera raghava reddy అండి. గోత్రం మహిపాల, వర్ణం శూద్ర, ప్రవర కాశ్యప, వంశం ఇక్ష్వాకు. అయ్యా అంటే ఇవన్నీ చెప్పుకోవాలి మరి, మేము సామాన్యులు కదండి అయ్యా. తమరు మాన్యులు, ముఖ్యమంత్రిగా చేశారు, ప్రతిపక్ష నేతగా చేశారు, రాజశేఖర రెడ్డి గారికి కొడుకుగా ఉన్నారు తమరు. మరి మా పరిచయం చెప్పుకోకపోతే మీకు తెలియదని ఎలా పరిచయం చేసుకుంటున్నాను, తప్పుగా అనుకోవద్దండి అయ్యా. నా ఓటమికి కారణం ఏమిటో అర్థం కావట్లేదు. ఇంత మంచి చేశాను నేను, ఎంతోమందికి ఎన్నో ఇచ్చాము, వాళ్ళ ఆప్యాయత ఏమైంది? ఈ కారణం దేవుడికే తెలియాలని ఆ భారం దేవుడి మీద మీరు వేసిన వాళ్ళని అయ్యా. అలాగే మీ యొక్క ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఇప్పటి వరకు మిమ్మల్ని వెనకేసుకొచ్చినటువంటి వారు కానీ ఎందుకు ఇలా జరిగిందో అది దేవుడికే తెలియాలి, మాకు అర్థం కావట్లేదని వాళ్ళు కూడా అన్న మాటలు నా చెవి దాకా వచ్చినాయి. కాబట్టి ఏదో నాకు తెలిసిన నాలుగు మాటలు మీ ఓటమికి కారణాలు చెప్దామన్న ఉద్దేశంతో వచ్చిన వాడిని. మళ్ళీ నేను ఏదో వేరే పార్టీ వాడిని అనుకోవద్దు అయ్యా. నేను మీ పార్టీ కాదు, వాళ్ళ పార్టీ కాదు, ఓ పెద్ద అయిన పార్టీ అండి, ముక్కంటి పార్టీ. నాకు తెలిసినటువంటి ఏదో నాలుగైదు మచ్చుకు ఉదాహరణలు మీకు చెప్తాను నేను. చూడండి అయ్యా, సత్యమైతే సద్విమర్శగా స్వీకరించండి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో అంత బహుశా 4 నెలలు 5 నెలలు కూడా ఇంకా పూర్తయి ఉండకపోవచ్చండి ఇది జరిగి. ఒక అక్రమంగా బ్రిడ్జి ఒక వంతెన ఏర్పాటు చేయటం కోసమని ఒక 200 మంది జమ అయితే అయ్యా, ఒక ఇద్దరో ముగ్గురు దాన్ని అడ్డుకోవాలన్న ప్రయత్నంతో మీ పోలీసులకు కూడా సమాచారం ఇచ్చి దాన్ని అడ్డుకోవటం మొదలు పెడితే ఈ 200 మందిలో రౌడీ షీటర్స్ కూడా ఉన్నారటండి అయ్యా. వాళ్ళు చాలా అన్యాయంగా వీళ్ళందరినీ తుక్కు తుక్కు కింద కొట్టి, పోలీసులు దగ్గరుండి కొట్టించి, ఎవరైతే దెబ్బలు తిన్నారో దెబ్బలు తిన్న వాళ్ళని రక్షించి కొట్టిన వాళ్ళని అరెస్ట్ చేయటం మానేసి ఈ దెబ్బలు తిన్న వాళ్ళనే పోలీస్ స్టేషన్లో సాయంత్రం వరకు నిర్బంధించి, మీరు ఎక్కువ మాట్లాడితే మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం అని హెచ్చరిక వార్నింగ్ ఇచ్చినటువంటి ఈ ఉదంతాన్ని 4-5 నెలల క్రితం నేను విన్నానండి అయ్యా. ఇది మీ ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు. అప్పుడు ఆ అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్న వారికి కూడా తెలుసండి అయ్యా. ఇలాగే మనకి కర్నూలు జిల్లా అండి, బిజినవేముల గ్రామం, నందికొట్కూరు మండలంలో ఒక ఆయన ఆవులు శ్రీని ఒక ఆయన ఉన్నారండి. ఒక్క ఆవుతో ఆయన జీవితం మొదలుపెట్టి 600 ఆవులను పోషిస్తున్నాడండి. ఇది గో సంరక్షణ అనేది మీ ప్రభుత్వాలు చేయాల్సిన పని, ఆర్టికల్ 48 ప్రకారంగాను. ఆయన మీ కలెక్టర్ గారికి ఎంత అప్లికేషన్లు పెట్టినా భూమి ఇవ్వకపోతే అప్పో సప్పో ఎవరి దగ్గర అడుక్కుని కొంత డబ్బు సంపాదించుకుని ఎకరంన్నర భూమి కొనుక్కుంటే ఆ భూమిలో 600 గోవులను పెడితే ఆయన్ని కూడా అప్పటి మీ విఆర్ఓ అండి, మీ ఎంఆర్ఓ గారికి తెలియకుండా పనిచేస్తారా చెప్పండి? ఇది ఏమంటారు, జగనన్న కాలనీ కోసం మేము సెలెక్ట్ చేసామని చెప్పేసి 600 గోవుల్ని బయటికి తరిమేసి అయ్యా అక్కడున్న గడ్డిమేట్లన్నీ అంటించేసి అయ్యా ఆయన్నంత ఇబ్బంది పెట్టారంటండి. తర్వాత కాలంలో ఆ వ్యక్తికి ఏదో కొద్దో గొప్ప నా చెవి దాకా వచ్చిన తర్వాత ఒక వీడియో పెడితే కొంతమంది దాతలు వచ్చి ఏదో బాసటగా నిలబడ్డారనుకోండి, అది కూడా మీ దాకా రాదండి, అలాంటి ఇంటెలిజెన్స్ మీకు లేదా మీకు అయ్యా? ఆ తర్వాత మేము వాళ్ళ కలెక్టర్ గారికి మీ విఆర్ఓ ఇలా చేశారు, ఇలా జరిగింది అని చెప్పేసి ఒక డిజిటల్ వీడియో రకంగా పంపిస్తే కలెక్టర్ గారు చొరవతోటి ఏదో ఒక 2 ఎకరాలు 1.5 ఎకరాలు తగ్గకుండా ల్యాండ్ ఇవ్వాలని అతనికి ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఈ రోజుకి మీ ప్రభుత్వం ఆ భూమి ఆయనకి కేటాయించలేదండి. అంటే గోవుకి యోగ్యమైన భూమి కేటాయించలేదు. అలా ఉందండి అయ్యా మన పనితీరు. మనమేమో ఎవరికి ఏమి ఇద్దాం, వీళ్ళకి అది ఇద్దాం, ఎవరికి ఇద్దాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం కదా సరిపోద్దని మీరు అనుకుంటున్నారేమో అయ్యా. కానీ స్థానికంగా గ్రౌండ్ లెవెల్లో జరిగేటువంటి ఇబ్బందులు అవి. ఇంకొకటండి, శ్రీకాకుళం జిల్లాలోనండి పాతపట్నం పరిసర ప్రాంతాల్లో కాషాయం కండువా వేసుకున్నాడు ఒక ఆయన. ఒంటి గంట కాషాయం కండువా వేసుకుని కారు డ్రైవ్ చేసుకు వస్తున్నాడని, మెడలో కాషాయం కండువా ఉందని ఆయన ఎవరో ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్, ఆయన ఒక ఆయన ముస్లిం అటండి, బహుశా హిందూ అయినా పర్వాలేదు అనుకోండి, ఏ చెడు అలవాటు లేదండి ఆయనకి, శిష్టు నాగేశ్వరరావు గారని. మా వాళ్ళు చాలా గొప్పగా చెప్తారు రాముడు గురించి, రాముడు అంత గొప్పవాడు, రామో విగ్రహవాన్ ధర్మహాన్ గొప్పగా చెప్తారు రాముడు గురించి. ఆ రాముడికి ఉండే లక్షణాలన్నీ ఆ శిష్టు నాగేశ్వరరావు గారికి ఉన్నాయండి. ఏ చెడు అలవాట్లు లేవు ఆయనకి. ఆస్తి పంపకాలు వస్తే కూడా ఉన్న ఆస్తి అంతా తమ్ముడికే ఇచ్చేసి ఆయన ఒక అద్దింట్లో జీవిస్తున్నాడండి ఆయన. అలాంటి వ్యక్తి ఒంటి గంట కారు డ్రైవ్ చేసుకుంటూ వస్తుంటే అప్పుడు మీ ఇన్స్పెక్టర్ గారు మరి సబ్ ఇన్స్పెక్టర్ గారు ఆయన అయ్యా పాతపట్నం SHO గారు మరి కారు ఆపి తనిఖీ చేస్తున్నప్పుడు అన్ని పత్రాలు చూపించినా కూడా ఏ నాకు సమాధానం పొగరగా చెప్తావని తిరిగి ఇతన్నే కొట్టి, ఈయన తిరగబడ్డాడు అనుకోండి, కానీ వాళ్ళు 5-6 మంది కానిస్టేబుల్ అయ్యి ఉంటారు, ఈయన మాత్రం ఏం చేస్తారు, తీసుకెళ్ళి పాతపట్నం పోలీస్ స్టేషన్లో పడేశారండి. ఇది మా దృష్టికి వచ్చిన తర్వాత మేము కూడా ఒక వీడియో చేసి ఆ జిల్లా ఎస్పీ గారికి హెచ్చరిక జారీ చేసామండి. ఇట్లా మీ ఇన్స్పెక్టర్ ఈ రకంగా చేశారు, మా చెవికి వచ్చింది, ఒకవేళ తప్పు సరిదిద్దుకుంటే క్షమించి వదిలేస్తాం, లేకపోతే మేమే స్వయంగా బయలుదేరి వచ్చి 43 CrPC ప్రయోగించి మీ ఇన్స్పెక్టర్ని మీ పోలీస్ స్టేషన్లోనే అరెస్ట్ చేస్తామని చెప్పిన తర్వాత పాపం మరి అప్పుడు ఎస్పీ గారు, ఇది జరిగి 2 సంవత్సరాలు అవుతుందేమో, అప్పుడు ఎవరు ఎస్పీగా ఉన్నారో వారే స్పందించి ఆ SHO చేత ఆ CA వాళ్ళ చేత క్షమాపణ చెప్పించి, ఈయనకి బాధితుడి క్షమాపణలు చెప్పించి ఇంటి దాకా దిగబెట్టి కాళ్ళు కూడా మొక్కించి నేను సస్పెండ్ కూడా చేస్తాను అనందని కావాలితే ఆ ఎస్పీ గారు ఆవిడ వద్దులే అమ్మ నాకు క్షమాపణ చెప్పారు, సస్పెండ్ ఎందుకు, వాళ్ళ పొట్ట కొట్టడం ఎందుకని ఈయన క్షమాభిక్షతో ఆ రోజు అది ఉద్దేశమండి. ఏ ఇంత జరుగుతున్న ఇంటెలిజెన్స్ మీ దాకా రాదా అయ్యా? ఇంకొకటి, నెల్లూరు జిల్లాలో ఓ దొడ్ల నారపరెడ్డి కుటుంబం నుంచి ఒక కోడలు కోర్టులో ఆస్తులన్నీ బందీ కింద ఉండిపోయినాయి అని 20 సంవత్సరాల నుంచి పిచ్చి దానిలా తిరుగుతున్నాడు ఒక ఆవిడ, గూడూరు అండి ఆవిడది. అయ్యా ఆవిడ పేరు శారదమ్మ. మేము శారదమ్మ అని మేము పిలుస్తాము. ఆవిడ కూడా ఏదో మమ్మల్ని తోబుట్టులాగా ఆవిడ చూసుకున్నారనుకోండి. ఆవిడ బాధ ఏమిటి, 25 సంవత్సరాల నుంచి కోర్టులో ప్రాపర్టీలు అలాగే ఉండిపోయినాయి. అది కోర్టులు తప్పు అనుకోండి, మీరు ఏం చేయలేరు అనుకోండి దానికి. ఆవిడ ప్రాపర్టీల్లో కూడా ఒక ప్రాపర్టీలో అయ్యా మీ అనిల్ కుమార్ యాదవ్ గారు వాళ్ళ యొక్క సొంత తమ్ముడండి ఆయన. ఆయన పేరు ఏదో చెప్పారు, నాకు గుర్తులేదు. వాళ్ళ సొంత తమ్ముడు మైనింగ్ మొదలుపెట్టి ఎలాంటి అనుమతి లేకుండా కోర్టులో స్టే ఉండగానే మైనింగ్ మొదలుపెట్టి కొద్ది గొప్ప మరి ఈ డబ్బులకు ఒప్పుకోకపోతే మేము మీకు ఏమి ఇవ్వమమ్మా అని చెప్పేసి ఏదో బెదిరిస్తే ఏమో మరి తునమో పనమో ఏం తీసుకున్నారు ఆవిడకి తెలియాలి, ఆయనకి తెలియాలి. వేరే దారి లేక మొఖాల మీద కూర్చుని ఏడ్చి అరణ్య రోదంతో ఆవిడ బాధపడుతుంది అనుకోండి. ఇప్పుడు అదే ఆయనే ఎవరండి అనిల్ కుమార్ గారు, సునీల్ కుమార్ గారు, అక్కడ ఎవరైతే మంత్రి ఉన్నారో నెల్లూరు జిల్లాలో వాళ్ళ తమ్ముడు ఈ పని అంతా చేసింది. ఆయన తిరిగి మళ్ళీ టీడీపీలోకి మొన్న ఈ మధ్య వెళ్ళిపోయారు అనుకోండి, అది వేరే విషయం అటండి, అది నాకు వారు చెప్తేనే తెలిసింది. ఈవిడ వెళ్ళి అక్కడ ఏదైతే సైదాపురం పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టినా అరణ్య రోదనే వాళ్ళు ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇంటెలిజెన్స్ ఇదన్నీ మీ దాకా తీసుకురాదండి అయ్యా, పోనీ మీకు తెలియదా? మీకు మీ ఎమ్మెల్యే గారు అధికారం చెలాయిస్తున్న ఒక ప్రాంతంలోనే నూజివీడండి అయ్యా, నూజివీడు నియోజకవర్గ పరిధిలోనే ఇద్దరు బాధితులు నూజివీడు పట్టణ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదు. ఏ నాలాంటోడి సలహాతోటో వాళ్ళ రిజిస్టర్ పోస్టులో పంపిస్తే మాకే మీరు రిజిస్టర్ పోస్టులో కంప్లైంట్ పంపిస్తారా అని ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోగా ఎవరైతే ఇద్దరు బాధితుల్లో ఒక బాధితుడి యొక్క పొలం 3 ఎకరాలు 4 ఎకరాలు ఉంటే అయ్యా జంగం గూడిమటండి, అది ఈ నూజివీడు మండల పరిధిలోనే జంగం గూడిమటండి. అక్కడ సర్పంచ్ కూడా మీ పార్టీ వ్యక్తి అయినట్టండి. వారి భర్త సహకారంతో ఈ 4 ఎకరాల మామిడి తోటని వారు కబ్జా చేసి మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని అన్నారటండి అయ్యా. మరి ఇట్లాంటి విషయాలన్నీ మీ దాకా రావండి అయ్యా. సో ఏది ఏమైనప్పటికీ ఏదో నాకు తెలిసిన 4 మాటలు మీకు చెప్పాము అయ్యా. ఏది ఏమైనప్పటికీ ఇవన్నీ కూడా అయ్యా సాక్ష్యాలతో నా దగ్గర ఉన్నటువంటి ఏదో కొద్దో గొప్ప తెలిసినటువంటి పత్రాలండి ఇవన్నీ. ఏదో నోటు మాటతో మీ మీద బురద జల్లాలని ఆ చేసేంత వ్యక్తిత్వం అన్ని తెలివితేటలు ఉన్నవాడిని కూడా కాదండి అయ్యా. నేను అజ్ఞానిని, నేను అక్షరజ్ఞానం లేనివాడిని నేను.
అయితే అయ్యా ఇవన్నీ పక్కన పెట్టండి, నాకు ఒక మాట చెప్పండి అయ్యా. కాంగ్రెస్ పార్టీ నుంచి నేను బయటికి రావటం వల్లే నన్ను జైల్లో పెట్టారు, లేకపోతే నన్ను అదే పార్టీ నుండి జైల్లో పెట్టేవారు కాదు, నేను ఏ తప్పు చేయలేదు అన్నారని మీరు, మీ మాటే నిజం అని కాసేపు నేను కూడా నమ్ముతానండి. అయ్యా ఒక్క మాట, ఒక ముఖ్యమంత్రి కొడుకు మీరు అయ్యా, ఎంత లేదన్నా కోట్ల రూపాయల ఆస్తులతో ఉన్న వ్యక్తి మీరు, మిమ్మల్ని అక్రమంగా 16 నెలలు జైల్లో పెడితే అయ్యా, ఈ జైల్లో పెట్టడానికి కారణం వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి నేను బయటికి రావటం అని ఒక మాట చెప్పారు. కానీ మరి మీకు బెయిల్ ఇవ్వకుండా మిమ్మల్ని ఆ కస్టడీ పొడిగిస్తూ ఉన్న న్యాయమూర్తులు దేని తప్పులేదంటారా? మీరే ఆ న్యాయమూర్తుల్ని మీరు ఎదుర్కోలేకపోతే సామాన్యులు ఈ న్యాయస్థానాలని, పోలీస్ స్టేషన్ని ఎలా ఎదుర్కొంటారండి అయ్యా? పోనీ మీరు ప్రతిపక్ష నేతగా అయిన తర్వాత అయినా ఏ ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4ని ప్రయోగించైనా కనీసం ఆ న్యాయమూర్తుల మీద ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ ప్రవేశపెట్టే ప్రయత్నం మీరు చేశారా ధర్మస్థాపన కోసం? అయ్యా పోనీ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అయినా నేను ఇబ్బంది పడ్డా, నాలా ఎవరూ ఇబ్బంది పడకూడదు అని చెప్పి 197 సిఆర్పిసిని ప్రయోగిస్తూ 340 CrPC read with 195 1B అమలు చేయకపోతే మేము 197 సిఆర్పిసి ప్రయోగిస్తాం అని మీరు ఏ న్యాయమూర్తికైనా ఆదేశాలు జారీ చేసేటువంటి ప్రయత్నం మీరు ఏమన్నా చేశారండి అయ్యా? ఎందుకు కాదండి, అవన్నీ కూడా మీ దృష్టిలో లేనే లేవు. అంటే ఇవన్నీ పక్కవారు చేసేసారని నేను అంటలేదండి. గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా సామాన్యుడి రోదన అరణ్య రోదన. రేపొద్దున్న మిమ్మల్ని అరెస్ట్ చేసినా ఒక 5 కోట్లు 10 కోట్లు మీ దగ్గర తీసుకుని వాదించడం కోసం 100 మంది అడ్వకేట్లు వస్తారండి. ఒక సామాన్యుని లోపలేసేస్తే, తప్పుడు రేప్ కేసు ఇంకోటి ఇంకోటి పెట్టి లోపలేస్తే వాడి దగ్గర ఖర్చు పెట్టుకోవడానికి 10,000 రూపాయలు డబ్బులు కూడా ఉండవండి. వాడి దగ్గర ఏ లాయర్ వస్తాడండి, ఏ న్యాయవాది వస్తారండి అయ్యా? కాబట్టి ఎవరూ కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే పని మీద ఎవరు మనసే పెట్టలేదు అయ్యా. నేను అన్నీ ఏం చెప్తాను అనుకోండి, మరి ఈ కొద్దో గొప్ప చివరిగా రెండు మాటలు చెప్పి ముగించేస్తానండి అయ్యా. ఇది సద్విమర్శ అయితే స్వీకరించండి, లేదు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఒక ప్రత్యేక వ్యవస్థ అవసరం అని మీరు భావిస్తే ఆ ప్రత్యేక వ్యవస్థ rama rajyam పేరుతో ఏర్పాటయింది. Rama Rajyam has been constituted under Bhagavad Gita 4th chapter read with 7th and 8th shlokas. అయ్యా ఆ ప్రకారంగా rama rajyam ఏర్పాటు చేసుకున్నాం. మీరు కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం ఈ రాజకీయాలు కాదు, మన ఈ హామీలు కాదు అని నమ్మితే, ఒక ప్రత్యేక వ్యవస్థ అవసరపడుతుంది అని మీరు కూడా నమ్మితే, మీకు జరిగింది అన్యాయం అని మీరు నమ్మితే అయ్యా ఏదో రకంగా మరి మీరు కూడా ఒక చిన్న ప్రయత్నం చేసి రామరాజ్యంలో www.ramarajyam.net లోకి మీరు కూడా వెళ్ళి దాంట్లో రామరాజ్యంలో సభ్యత్వం తీసుకోవచ్చండి. అయ్యా, నెలకు 100 రూపాయలు మీరు కట్టగలరు కదండి అయ్యా. ఒకవేళ మీ పక్క తప్పు లేదు, నా పక్క అంతా నిజమే ఉంది అనుకుంటే మాత్రమే రండి అయ్యా. నా పక్క తప్పు ఉంది అనుకుంటే మళ్ళీ మీరు రావద్దండి అయ్యా.